My name is Akhil and welcome to our channel BTechCareerGuide. So ఈరోజు మన Python Telugu ఇన్ సిరీస్లో వేరే ప్రోగ్రామ్ చూద్దాం. సో నెంబర్ సిరీస్లో రీసెంట్గా అయితే నిన్న sum of digits in Python చూసాం. ఈరోజు reverse of numbers, reverse of digit అనే నెంబర్ చూద్దాం. ఓకేనా? సో ఎందుకు ఈ ప్రోగ్రామ్ ఇప్పుడే చెప్తున్నాను ఎందుకంటే, so sum of digits in Python మీరు ఈ వీడియో చూస్తే, so half of the logic ఇక్కడ నేను ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. So this is the logic. So ఏంటంటే మనకి ఇచ్చిన నెంబర్ని మనం ఎవ్రీ టైమ్ ఇక్కడ ఏంటంటే సమ్ ఆఫ్ డిజిట్స్ కాబట్టి అన్ని యాడ్ చేసుకుని వెళ్ళిపోయాం. బట్ మనం ఈ ప్రాసెస్లో 10తో డివైడ్ చేసేటప్పుడు మనకు వచ్చిన రిమైండర్ ఏవైతే ఉన్నాయో అవి ఏ ఫార్మేట్లో వచ్చినాయి చూడండి ఒకసారి. So 5 4 3 2 1, which means ఇప్పుడు నాకు 1 2 3 4 5 వాల్యూ సమ్ చేసే బదులు నేనేం చేస్తానంటే 5 4 3 2 1 రివర్స్లో రాసుకోవచ్చా? Simple. So keeping on that old, let us go here. So మన ప్రోగ్రామ్ ఏంది? Reverse the digits in a number. Okay, so reverse the digits in a number. For example A number తీసుకుందాం? 567, 567 వద్దులే, 583 తీసుకుందాం. ఎందుకంటే మళ్ళీ సేమ్ ఈక్వల్గా ఉన్నాయి, అదే ఇంక్రిమెంటల్లో ఉన్నాయి అనుకో మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఓకే, 584 ఇది మన ఎన్ వాల్యూ. ఓకేనా? ఇంకొక నెంబర్ తీసుకుందాంలే, 554 5849 1749 తీసుకుందాం. రామానుజ నెంబర్ 1749. ఓకే, సో ఇప్పుడు 1749 తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందు చూసిన లాజిక్లో సేమ్ ఇదే లాజిక్ ఫాలో అవుదాం. ఆల్గరిథమ్ని కాపీ చేసుకుందాం, బట్ మనం ఈ ఆల్గరిథమ్ని కొంచెం మార్చుకుందాం. ఓకేనా? Sum of digits of a reverse కాబట్టి. So take the input from the user, get the remainder by dividing the number, store the remainders and add them to string. ఇక్కడ యాడ్ చేసి nothing but the concat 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 చాలే, ఏమంటే ప్రింట్ the result. Spellings వదిలేండి, కాన్కాట్ కన్కాట్ ఏదో ఒకటి. Store the remainders and concat the into the string. ఇది ఆల్గరిథం, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So for example come here. So మనకి ఎన్ని వాల్యూ ఇచ్చారు. సో బేసికల్గా మనకి రిమైండర్ కావాలంటే నెంబర్స్లో ఉన్న మ్యాజిక్ ఏంటంటే 10తో డివైడ్ చేస్తే మనకి ఏదైతే లాస్ట్ వాల్యూ ఎంత వాల్యూ ఉంటుందో అది మనకి రిమైండర్గా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఎన్ వాల్యూ 49. సో మనం డివైజర్గా ఏం తీసుకోవాలి? 10 తీసుకోవాలి. సో 10 ఆఫ్ ఎన్ వాల్యూ ఎంత? 1749 తీసుకుంటే 10లో 1749 ఎన్ని టైమ్స్ పోతుంది? 174 టైమ్స్ పోతుంది. 174 చేస్తే మనకి ఎంత వస్తుంది? 1740 వస్తుంది. సో ఇప్పుడు దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తే మనకి ఏమొస్తుంది రిజల్ట్?
9 వస్తుంది. Okay, done. So remainder 9. Next మనం ఏం చేయాలి? ఈ వాల్యూ 0 కన్నా గ్రేటర్ దెన్ కన్నా ఉండేటట్టు చూసుకోవాలి. Which means 0 అన్న అవ్వాలి, లేకపోతే 0 కంటే ఒక 1 or 2 అలా రావాలన్నమాట. సో ఈ వాల్యూ ఈ still is a value. So మనం ఏం చేయాలి? మళ్ళీ you need to take next step. Okay, let me copy everything. అదే పెట్టదాం. అలా అవ్వదు. నాయిక. ఓకే, మళ్ళీ ఇక్కడ రాసుకుందాంలే, పర్లేదు. సరే కింద రాసుకుందాం. సో 10 ఆఫ్, అది ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వట్లేదు. సో ఇప్పుడు 10 ఆఫ్ 174 మనకి ఏదైతే క్వశ్చన్ ఇక్కడ వస్తుందో ఆ క్వశ్చన్ని మళ్ళీ తీసుకొని ఆపరేషన్ పర్ఫామ్ చేయాలి. ఓకే, ఇప్పుడు 174 వచ్చింది కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి? 174 ఎన్ని టైమ్స్ పోతుంది? 10 into 17 170. So 17 వేసుకుంటే మనకి మైనస్ ఆఫ్ 170 చేస్తే మనకి ఏమొస్తుంది? Remainder 4. Okay fine. So ఇప్పుడు రిమైండర్ 4 వచ్చింది, which means we are still have a quotient of 17. ఇప్పుడు మళ్ళీ 17 మళ్ళీ మనం పర్ఫామ్ చేయాలి. ఓకే, 17 పర్ఫామ్ చేద్దాం. 10 of 17 of, so 17 times పోతుంది, 1 times. 10 1 are 10. Okay, zig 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 10 zig. So remainder 7 వచ్చింది. ఓకే ఫైన్, రిమైండర్ 7 పెట్టేసుకుందాం. Okay, and then we still have a remainder plus quotient. So next operation perform చేయాలి. సో నెక్స్ట్ ఆపరేషన్ పర్ఫామ్ చేసేటప్పుడు let us take this 1 divided by 10 is equal to 1. So directly వేసేసుకో రిమైండర్ కానీ ఏదో ఒకటి. So division of remainder nothing but. Okay, so we got the remainder as 1 and 9. First చేసినప్పుడు 9 వచ్చింది, తర్వాత 4 వచ్చింది, 7 వచ్చింది, నెక్స్ట్ 1 వచ్చింది. ఇప్పుడు ఈ సీక్వెన్స్ చూస్తే మీకు ఏం అర్థమైంది? Whatever solution we're getting is in the reversing. Okay, reverse order ఉంది. చూడండి 1749 చూస్తే మనకి ఆర్డర్ ఉంది 9 4 7 1 ఇలానే వచ్చిందా? ఓకే, 9 4 7 1. ఇప్పుడు నేనేం చేస్తానంటే వచ్చిన రిజల్ట్, వచ్చిన రిమైండర్ ఏదైతే ఉందో store all the remainders and concatenate to the string. ఓకేనా? ఇప్పుడు నేనేం చేస్తానంటే స్ట్రింగ్ అని ఒక వేరియబుల్ తీసుకుంటా, str is equal to. So ఏవైతే వాల్యూస్ వచ్చినాయో ఆ వాల్యూస్ అన్ని స్ట్రింగ్ అపెన్ చేసుకుంటా. లైక్ 9, నెక్స్ట్ ఏం వచ్చింది 4, నెక్స్ట్ ఏం వచ్చింది 7, నెక్స్ట్ ఏం వచ్చింది 7, 1. సో ఇది దీని రివర్సే కదా, 9 4 7 1. సో అలా మనకి ప్రోగ్రామ్ రావాలన్నమాట. Okay, so simple, same logic follow అవుతుంది. బట్ ఏంటంటే కొంచెం మనం చేసేదాన్ని కొంచెం డిఫరెంట్గా చేస్తాం. ఇక్కడ మనం ఏం చేస్తామంటే రిమైండర్స్ అని యాడ్ చేసాం, బట్ ఇక్కడ రిమైండర్స్ అని కంకాటినేట్ చేయాలి. Okay, there is no mathematical operation involved. Okay fine. ఇది నేను ఫాస్ట్ ఫాస్ట్ చెప్పాను, బట్ ఓవరాల్ మీకు ఇంకా క్లియర్ కావాలంటే ఈ వీడియో చూస్తే మీకు క్లియర్ అర్థమైపోయింది. జస్ట్ లాజిక్ నేను నిన్నే వీడియోలో చెప్పాను. ఆ బ్లాక్ ఆఫ్ కోడ్ ఏదైతే ఉందో మనం ఫర్దర్ వీడియోస్లో కూడా చూస్తాం. ఓకేనా? అందుకనేసి let us open online GCC, మన ఫేవరెట్ కంపైల్.
అండ్ కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. It's heavily raining few areas in Andhra Pradesh. So Vizag orange alert ఇచ్చారు రీసెంట్గా, కొంచెం వర్షం పడుతుంది. సో క్లైమేట్ చేంజ్ అవుతుంది కాబట్టి మీ బాడీ కూడా కంట్రోల్ ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ బిర్యానీస్ గిర్యానీస్ తినేయకండి. ఓకే, బాడీ హీట్ అయిపోయింది అనుకో, అదే సీజన్లో క్లైమేట్ చేంజ్ అయింది అనుకో, rod full fever, cough, cold అన్నీ హెడ్ఏక్ అన్నీ వచ్చేస్తాయి. సో టాబ్లెట్ తీసుకుని 3 రోజులు మునుగుంటే కానీ సెట్ అవ్వదు. ఓకే, సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇలాంటి టైంలో జాగ్రత్తగా ఉండండి. సో రిమైనింగ్ టైంలో ఆడుకుని తిప్పినా పర్లేదు. ఎనీవేస్, సో let us see. ఇప్పుడు ఎన్ is equal to మనం ఏం తీసుకున్నాం, Ramanujan numbers 1479, 1749. Okay, 1749. Next ఇప్పుడు మనం ఏం చేయాలి, నేను While Loop తీసుకున్నాను. Let us take while n greater than 0. Logic టక టక రాసేసుకుంటా, ఎందుకంటే లాస్ట్ వీడియోలో చెప్పా కాబట్టి. సో నెక్స్ట్ మనం ఏం చేయాలి, రిమైండర్ ఫైండ్ చేయాలి. రిమైండర్ ఎలా ఫైండ్ చేస్తామంటే ఎన్ పర్సెంటైజ్ బై 10 చేస్తే రిమైండర్ వస్తుంది. నౌ ఈ రిమైండర్ ప్రజెంట్ అలా హోల్డ్ చేసి పెట్టండి. నెక్స్ట్ ఆపరేషన్ మనం ఏం చేయాలి, so get the remainder by dividing the number, store all the remainders and concat them to the string. Okay, now store చేసుకోవటానికి ఒక రిజల్ట్ అనే వేరియబుల్ తీసుకుంటా. రిజల్ట్ is equal to ఒక స్ట్రింగ్ తీసుకుంటా. ఓకే, సో now నేనేం చేస్తానంటే ఈ రిజల్ట్కి ఆ రిమైండర్ యాడ్ చేస్తా. రిమ్ ప్లస్ కాదు, result plus rem. Okay, remainder add చేసి నెక్స్ట్ ఇటరేషన్కి మళ్ళీ వాల్యూ పాస్ చేయాలి వైల్ లూప్కి. సో వైల్ లూప్కి వాల్యూ ఎలా పాస్ చేస్తాం, n is equal to n divided by 10 పెడితే మనకు క్వశ్చన్ వస్తుంది, ఆ క్వశ్చన్ పాస్ అయిపోతుంది. Okay, so print of reverse REVRS reverse of number comma result. జై జై బోలినా. So result of a number. ఇప్పుడు మనం రన్ కొడితే ఏమొచ్చిందో చూద్దాం. Oh my god, yes, can only concat string not in to string. Okay, ఇక్కడ ఇష్యూ ఎందుకు వచ్చింది, ఇప్పుడు రిమైండర్ మనకి ఎంత వస్తుంది, ఎన్ పర్సెంటేజ్ బై 10. ఇవన్నీ integer type. Okay, integer type. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, స్ట్రింగ్కి ఇంటీజర్ని యాడ్ చేస్తున్నాం. యాడ్ అవుతే యాడ్ అవ్వవు, మనం టైప్ కాస్ట్ చేయాలి ఏదో ఒక దాన్ని. సో మనకు రిజల్ట్ని టైప్ కాస్ట్ చేసే బదులు ఈ రిమైండర్ని టైప్ కాస్ట్ చేసుకుందాం. Okay, so STR of rem చేస్తే now let us run now. ఓకేనా? So reverse our number 9471. So 9471. Let us take పెద్ద number. Let's click on run. So reverse of number is equal to చూడండి 2156 ఇలా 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 సో ఏం సో 1856 లాస్ట్లో ఉంది 1856. సో ఇలా మనం reverse of a number find చేస్తాం.
ఇది మీకు కాలేజ్లో నేర్పించే ప్రోగ్రామ్. ఓకేనా? మనం కొంచెం బిట్ అడ్వాన్స్కి వెళ్ళాలి కాబట్టి let us see the advance method. Okay, so advance అంటే ఏం లేదు, using the built in functions makes your program a bit advanced in the level of computational power and the space time complexity. Okay, so space complexity, time complexity నేను ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బట్ ఫర్దర్ then మీరు ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోయింది. ఓకే, పైన పెడదాం దీన్ని. ఇప్పుడు నేనేం చేయాలంటే మీకు దానికంటే ముందు స్లైసింగ్ అనే కాన్సెప్ట్ రావాలి. ఓకే, స్లైసింగ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 1 2 2 2 2 ఈ నెంబర్ ఇచ్చా. Okay, so slicing will start from 0 index. ఇది 0, this is 1 2. So same మీరు ఇండెక్స్ పొజిషన్స్ ఎలా ఉంటాయో సేమ్ అవే ఇండెక్స్ పొజిషన్లో 4 5. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి అఖిల్ నాకు ఓన్లీ 8 9 4 కావాలని అనుకో. So for example this is enclosed, ఇది n is equal to okay ఇలా పెడదాం, n is equal to 7 8 9 4 5 6. ఇప్పుడు అఖిల్ వేరే వాళ్ళు వచ్చేసి నాకు ఓన్లీ 8 9 4 వాల్యూస్ కావాలన్నారు. Python లో మనకు ఇండెక్సెస్ ఉంటాయి. సో ఇండెక్సెస్ ప్రకారంగా మనం వాల్యూస్ తీసుకొని రావచ్చు. బట్ మనకి బేసికల్గా there is a slicing concept. Slicing concept. So slicing concept అంటే ఏం లేదు. For example you have a pizza, this is pizza, you have toppings. ఇప్పుడు నేను వచ్చి అందరు పంచాలి. Now what I do, I cut this piece, ఈ పీస్ కట్ చేస్తాను. నెక్స్ట్ this piece ఉంది, this is one slice. Okay, next what I do, నేను ఇంకొక పీస్ ఇక్కడ నుంచి కట్ చేస్తాను. This is another slice. So from the entire block you take one part or one partition or one portion which is called slicing. ఓకేనా? ఇప్పుడు ఇదే స్లైసింగ్ యూజ్ చేసి మనం ఈ 7 8 9 4 5 6లో ఈ 8 9 4 స్ప్లిట్ చేద్దాం. సో which means నేనేం చేస్తానంటే ఎన్ ఆఫ్ నాకు ఎక్కడి నుంచి కావాలి, 1 నుంచి ఇండెక్స్ కావాలి, and then this notation 1 colon ఉండాలన్నమాట. Your starting index, colon and your end index. Okay, so your ending index will be ఎంత? Your starting index is 894. Sorry, your starting index is 8. But మనకు కావాల్సిన వాల్యూ ఎక్కడ దాకా? 3 ఇండెక్స్ దాకా. ఓకే, బట్ మనం 3 తీసుకుంటామా? Let us see. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బేసిక్ కాబట్టి మీకు let us take 3. Let us copy this and then this number. Let's go to online చేసేసి కమెంట్ అవుట్ చేద్దాం for time being. So n value is equal to, and then I will be taking this print of <clears throat> ఇప్పుడు నేను ఈ ప్రోగ్రామ్ రన్ చేస్తే నాకు 794 వస్తుందో అది 894 వస్తుందో లేదో చూద్దాం. Click on run. So int operator. Okay, fine. So basically slicing integer మీద పనిచేయదు, నేను ముందే చెప్దాం అనుకున్నా. But anyways, let me convert this to string of this and then run. ఇప్పుడు చూస్తే మనకి ఏమొచ్చింది? 89 వచ్చింది. కానీ మనకు కావాల్సిన వాల్యూ ఎంత? 894. Why? Because నేను ఆల్రెడీ మీకు ఫర్ లూప్ కాన్సెప్ట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి ఎంత వాల్యూ కావాలంటే we need to take n plus 1 values, not n minus 1 values. So that is one of the reason why didn't get a 4 here. Okay, so ఇప్పుడు మనకి 3 దాకా కావాలంటే మనం ఏం చేయాలి? ఫోర్త్ వాల్యూ ఇవ్వాలి. ఫోర్త్ వాల్యూ ఎప్పుడైతే ఇస్తామో, లైక్ మనం n of 1:4 ఇస్తే అప్పుడు మనకు కావాల్సిన వాల్యూ వస్తుంది. Because it will be taking n minus 1, లేకపోతే m is equal to m అనుకోండి, m minus 1 తీసుకుంటుంది వాల్యూ. ఓకే, సో అందుకనేసి మనకి ఈ 4 ప్రింట్ అవుతుంది. Like let us go here and keep 4. Let me run. So 894 వచ్చిందా? Fine, simple, dead easy. ఈ మీరు చాలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి స్లైసింగ్ మీద, అప్పుడే అర్థమైంది. And then there is another concept of -1. So నేను ఇది మీకు ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, present is not required. So నెగిటివ్లో ఏంటంటే ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే index starts from 0. Okay, but in case if you are coming from this left side, see right side, your index starts from -1. Okay, so ఇక్కడ మీరు చూసుకుంటే 6 will have -1, 5 will have -2, 4 will have -4, -3, 9 will have -4, 8 will have -5, 7 will have -6 indexes. So మీకు ఎప్పుడైనా 4 5 6 కావాలనుకోండి, అప్పుడు మీరు డైరెక్ట్గా ఇక్కడ ఏంటంటే 4 నుంచి 6 దాకా, 4 నుంచి 5 దాకా అని 6 దాకా అని వేసుకోకూడదు. ఓకేనా? సో డైరెక్ట్గా నెగిటివ్ 1 2 -3 అని వేసుకుంటే సరిపోయింది, మీకు ఆటోమేటిక్గా 4 5 6 వస్తుంది. But this concept is not required as of now, so I will be leaving it there. Now come here. Okay, so ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వాల్యూ తీసేస్తాను, జస్ట్ 2 కాలమ్స్ ఇస్తాను, ఏమొస్తుందో చూద్దాం. ఇప్పుడు 2 కాలమ్స్ ఇస్తే the entire value print అయిపోయింది. Okay, there is no start no end, it will take each and everything. What it use like 2 columns ఇస్తాం, ఏదో ప్రయోగం చేయాలి కదా. సో 2 కాలమ్స్ ఇచ్చినా మనకి సేమ్ వాల్యూ వస్తుంది. బట్ ఇప్పుడు నేను నెగిటివ్ కేసులో చెప్పిన తర్వాత ఎంటైర్ థింగ్ వచ్చింది. బట్ ఇప్పుడు నేను నెగిటివ్ కేసులో నా స్టార్టింగ్ ఇండెక్స్ నేనేం చెప్తానంటే take it from the -1. Okay, ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ you take it from the -1 సింపుల్గా ఇచ్చేస్తాను. Let me click on run. OMG, let us see, ఇదే నెంబర్ చేంజ్ అయిపోయింది. 654987, 654987 అంతేనా? ఓకేనా? సో ఇక్కడ ఏమవుతుందంటే నీకు వచ్చిన స్ట్రింగ్ని నువ్వు -1తో రిప్లికేట్ చేయటం వల్ల ఎంటైర్ స్ట్రింగ్ రివర్స్ అయిపోయింది. Okay, so in a simple go your entire number is reversed. ఓకేనా? సో ఇక్కడ మీరు ఎన్ని లైన్స్ రాసారు చూడండి, సో ఇక్కడ మీరు అరౌండ్ 8 లైన్స్ రాశారు ప్రోగ్రామ్ రివర్స్ చేయడానికి. బట్ ఇప్పుడు ఇది తీసుకుని వచ్చి let us copy this and keep it here. మనకి ఎన్ని కూడా అవసరం లేదు, సింగిల్ లైన్లో రాసుకోవచ్చు. Okay, let me click on run. చూస్తే ఇది first number and this is this one. So single లైన్లో మీరు రివర్స్ చేసుకోవచ్చు. సో ఇదే అనమాట ఒక Python ఒక బేసిక్ ఫంక్షనాలిటీ ఇదే. Let's make everything simple అంతే. మీకు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అయినా సింపుల్ సింగిల్ లైన్స్లో రాసుకోవచ్చు, మోర్ ఆప్టిమైజ్డ్ మేనర్. ఓకేనా? And there you go. And in case మీకు ఇంట్రెస్ట్ ఉంటే you can send this program by using joins and list. ఇవి యూజ్ చేసి కూడా రివర్స్ చేయొచ్చు, join use చేసి ప్లస్ లిస్ట్ యూజ్ చేసి. బట్ నేను అది మీకు హోంవర్క్గా ఇస్తున్నా. You do program, ఇంత కింద కమెంట్ అవుట్లో మెన్షన్ చేయండి, లేకపోతే you directly send to me, I will verify. Okay, so that's the end of the video guys. And కొంచెం ఫాస్ట్గా చెప్పుంటే వీడియో, బట్ మ్యాక్సిమం నేను వీడియోలో కవర్ చేసే కాబట్టి కాన్సెప్ట్స్ అంత ఫాస్ట్గా తీసుకుని పోలేదు. బట్ ఎనీవేస్ మీకు ఇన్ కేస్ అర్థం కాకపోతే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ రీ ఎక్స్ప్లెయిన్ చేసి ఫర్దర్ ప్రోగ్రామ్ చూద్దాం. Till then have nice day, bye bye.